Hello everyone, welcome to VVRAO ACADEMY. రీసెంట్గా జరిగిన కొన్ని కరెంట్ అఫైర్స్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా మొదటి డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ స్టెబిలైజేషన్ మిషన్లో పనిచేసిన భారతీయురాలైన మహిళా శాంతి పరిరక్షకురాలు మేజర్ రాధికా సేన్ను ఐక్యరాజ్య సమితి Military Gender Advocate of the Year అవార్డుగా సత్కరించారు. మే ముప్పై ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆమెకు ఈ యొక్క అవార్డును అందించారు. నెక్స్ట్ వన్, భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య ఏడవ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణ మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమైంది. మేఘాలయలోని ఉమ్రేహలో ఆధునిక విదేశీ శిక్షణ కేంద్రంలో దీన్ని ఆరంభించారు. ఇరు దేశాల సైనిక పాటవాన్ని పెంపొందించుకోవడం, సైనిక పద్ధతులు, వ్యూహాలు, సాంకేతికతలను పరస్పరం పంచుకోవడం దీని లక్ష్యం. మే ఇరవై ఆరు వరకు జరగనున్న సైనిక శిక్షణలో భాగంగా తొంభై మంది సిబ్బందితో కూడిన భారత బృందం, తొంభై మంది సిబ్బందితో కూడిన ఫ్రెంచ్ బృందం ఇందులో పాల్గొంటాయి. నెక్స్ట్ వన్, భారత్కు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం గాను అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా చైనా అవతరించింది. గతంలో ఆ స్థానంలో అమెరికా ఉండగా ఇప్పుడు ఆ స్థానంలో చైనా నిలిచింది. భారత్ చైనా మధ్య రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల మేరకు ద్వైపాక్షిక వాణిజ్యం జరిగినట్లు Global Trade Research Initiative G T R I గణాంకాలు పేర్కొంటున్నాయి. ఇదే సమయంలో అమెరికాతో నూట పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. ప్రపంచంలో అత్యంత ప్రభావశీల వంద కంపెనీల జాబితాను టైమ్స్ సంస్థ విడుదల చేసింది. ఇందులో ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ ఇండస్ట్రీస్, టాటా గ్రూపులు ఉన్నాయి. టైమ్స్ సంస్థ రిలయన్స్ ను భారత్ శక్తిగా అభివర్ణించింది. టైమ్స్ జాబితాలో రిలయన్స్ చోటు చేసుకోవడం ఇది రెండవసారి. రెండు వేల ఇరవై ఒకటిలో తొలిసారిగా టైమ్స్ వంద ప్రభావశీల కంపెనీల్లో జియో ప్లాట్ఫామ్స్ స్థానాన్ని సాధించింది. ప్రస్తుత జాబితాలో ఉన్న మరో భారతీయ కంపెనీ సీరం ఇన్స్టిట్యూట్గా నిలిచింది. గగనతలం నుంచి నేలపైన ఉన్న లక్ష్యాలను ఛేదించగల రుద్రం టూ అనే క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించింది. వైమానిక దళానికి చెందిన సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానం నుంచి ఈ యొక్క ప్రయోగం జరిగింది. ఒడిశాలోని బాలేశ్వర్ తీరానికి చేరువలో రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిదిన ఈ యొక్క పరీక్షను నిర్వహించారు. గత ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మన దేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే ఎఫ్డిఐలు మూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం తగ్గి నలభై నాలుగు పాయింట్ నలభై రెండు బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయి. సేవలు, కంప్యూటర్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్, టెలికాం, వాహన, ఔషధ రంగాలకు తక్కువ పెట్టుబడులు రావడం ఇందుకు కారణం. నేపాల్కు చెందిన షెర్పా కమేరిటా వ్యక్తిగతంగా ఎక్కువసార్లు ఎవరెస్ట్ను అధిరోహించిన వ్యక్తిగా రికార్డు నెలకొల్పారు. ఇతడు ఇప్పటి వరకు మొత్తం ఇరవై తొమ్మిది సార్లు ఎవరెస్ట్ పైకి చేరుకున్నారు. మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కామీరిటా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ నలభై ఆరు మీటర్ల ఎవరెస్ట్ శిఖరాన్ని చేరుకున్నట్లు సెవెన్ సమ్మిట్ ట్రెక్స్ అనే సంస్థ ప్రకటించింది. ఈ విషయాన్ని నేపాల్ ప్రభుత్వం కూడా ధృవీకరించింది.